Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమకథ పార్ట్ 48. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. మధ్యాహ్నం 3 గంటలకి మెలకువ వచ్చింది వేదకు. లేచి తన పక్కన చూసేసరికి చైతన్య కనిపించాడు. గట్టిగా హత్తుకుంది. ముఖం చేతిలోకి తీసుకుని, నిజంగా ఇది నిజమే కదా, నువ్వు వచ్చేసావు కదా, నన్ను వదిలేసి వెళ్ళవు కదా అంటూ ఏడుస్తూ వెక్కుతుంది వేద. నిజమే బంగారం, ఇక నేను నిన్ను విడిచి ఒక్క నిమిషం కూడా ఉండను. నన్ను నమ్ము బంగారం, ఇప్పటికే చాలా ఫేస్ చేశావు. ఒక్కసారి నిన్ను ఒంటరిగా వదిలి నేను తప్పు చేశాను. ఆ తప్పు మళ్ళీ చేయను, I promise you అంటూ ఫేస్ మీ అంతా ముద్దులతో ముంచెత్తాడు చైతన్య. ఇక పైన ఎవ్వరినీ నీ నీడను కూడా తాకనివ్వను. నా కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను. ఇప్పటికే చాలా వీక్ అయిపోయావు, ఇంకా ఏడవకు, నేను చూడలేను అంటూ దగ్గరికి తీసుకొని వెన్ను నిమురుతూ పసిపాపను బుజ్జగించినట్టు చెప్పాడు చైతు. అలా ఒకరి కౌగిట్లో ఒకరు చాలాసేపు ఉండిపోయారు. ఆ తర్వాత లేడీ సర్వెంట్ సాయంతో వెళ్ళి ఫ్రెషప్ అయి వచ్చింది. తనకి ఫుడ్ పెట్టి మెడిసిన్స్ ఇచ్చి పడుకోబెట్టేశాడు. నిద్రలో కూడా చెయ్యి వదలకుండా గట్టిగా పట్టుకొని పడుకొని ఉంది వేద. దాంతో చైతన్య పక్కనే కూర్చొని తననే చూస్తూ ఆలోచిస్తూ, సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకున్నాను. స్పెషల్గా నాకు నేను ఒక టీంని ఏర్పాటు చేసినందుకు నా వేద నాకు దక్కింది. లేకపోతే పరిస్థితులు వేరేలా ఉండేవి అనుకుంటూ 3 నెలల క్రితం జరిగింది గుర్తుకు చేసుకున్నాడు Chaitanya. Chaitanya father Pratap Varma close friend అయిన సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ప్రకాష్ అంకుల్ని కలిశాడు చైతన్య. అన్ని వివరంగా చెప్పాడు. ఎలాంటి క్లూ లేదు, బట్ అమ్మాయి మిస్ అయిపోయింది. ఒకటి డబ్బు కోసం చేసి ఉండాలి, రెండు బిజినెస్లో నిన్ను దెబ్బతీయడానికి నీ శత్రువులు చేసి ఉండాలి, లేదా నీకు బాగా తెలిసిన వాళ్ళ పని అయ్యి ఉండొచ్చు. డబ్బు కోసం చేసి ఉంటే ఇప్పటి వరకు మనకు బ్లాక్ మెయిలర్ నుంచి కాల్స్ వచ్చి ఉండేవి. ఎలాంటి కాల్స్ రాలేదు అంటే నిన్ను గిట్టని వాళ్ళు నిన్ను నాశనం చేయడానికి చేసినట్టు ఉన్నారు అన్నాడు ఆయన. అంటే అంకుల్, నన్ను గిట్టని వాళ్ళు అంటే బిజినెస్లో అనుకోవచ్చా అడిగాడు చైతు. అఫ్ కోర్స్ చైతన్య, అలా కూడా అనుకోవచ్చు. నువ్వు ఈ అమ్మాయిని చాలా ప్రేమిస్తున్నావు అని నీ శత్రువులకు తెలిసే ఉంటుంది. నిన్ను మెంటల్గా టెన్షన్ పడి బిజినెస్లో కాన్సన్ట్రేషన్ కోల్పోయేటట్టు చేస్తే నీ పొజిషన్ వెనక్కి వెళ్తుంది. అలా కూడా చేయొచ్చు కదా.
అన్నాడు ఆయన. కానీ అలా జరగలేదు అంకుల్. నేను అనుకున్న దానికంటే ఎక్కువ ప్రాజెక్టు వర్క్తో నా కంపెనీ మంచి పొజిషన్లో ఉంది. నంబర్ 1 పొజిషన్. ఫ్యూచర్లో కూడా ఇంకో 10 ఇయర్స్ వరకు నా కంపెనీ పొజిషన్కి ఎలాంటి డోకా లేదు. నాకెందుకో బిజినెస్ పరంగా అనిపించడం లేదు అన్నాడు చైతన్య. నీకు ఎవరి మీద డౌట్ లేదా చైతన్య? అడిగాడు ప్రకాష్. తెలియట్లేదు అంకుల్ తల వంచుకుని అన్నాడు చైతు. నీ ప్రేమ వ్యవహారంపై ఎవరికైనా నచ్చకపోవడం అలాంటిది అంటే అమ్మాయి వైపు నుంచి కూడా ఆలోచించాలి అన్నాడు. అలాంటిదేమీ లేదు. వాళ్ళకి ఈ విషయమే అసలు తెలీదు. తను మిస్ అయ్యాక వాళ్లకు తెలిసింది. ఒకవేళ ముందు తెలిసినా వాళ్ళు సంతోషంగా ఒప్పుకునేవారు అన్నాడు చైతన్య. మరి మన మాధవి? అడిగాడు. మీరు మమ్మీని అనుమానిస్తున్నారా అంకుల్? నవ్వుతూ అడిగాడు చైతన్య. నా ప్రొఫెషనల్ అలాంటిది నాన్న. ఇంకెవరైనా ఉన్నారా అని అడిగాడు. ఇంట్లో ఉండేది నేను, తమ్ముడు, మమ్మీ. తమ్ముడు గురించి అయితే మీకు అన్నీ తెలుసు. ఇక ఈ మధ్యనే అత్తయ్య వచ్చింది. ఇక్కడే ఉంటున్నారు. మీకు తెలుసు కదా సరోజిని అత్త వాళ్ళ కూతురు గీతా శర్మ, మీ ఫ్రెండ్ ధనుష్ శర్మ కూతురు అన్నాడు చైతన్య చాలా క్యాజువల్గా. అవును, దేవికి ఇదే ఫస్ట్ టైమా హార్ట్ స్ట్రోక్ రావడం, లేక ఇదివరకే ఏదైనా ప్రాబ్లం ఉందా అని అడిగాడు. అదే ఆశ్చర్యంగా ఉంది uncle. In fact 4 months back అత్త హార్ట్ స్టంట్స్ వేయించాం. మళ్ళీ అంతలోనే మరొక 2 బ్లాక్స్ అయ్యాయని చెప్పారు డాక్టర్. దాంతో చాలా టెన్షన్ అయ్యి మళ్ళీ స్టంట్స్ వేయించాం. Same time Niveda missing. నేను అటు చూసుకోవాలో ఇటు చూసుకోవాలో అర్థం కాలేదు. నా మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. అసలు అత్తకి 0% హోప్ అన్నారు doctors. But she's all right and good అన్నాడు చైతు. ఓకే, ట్రీట్మెంట్ ఎక్కడ జరిగింది, ఆ వివరాలు ఇంకా రిపోర్ట్స్ అన్ని నాకు కావాలి. మరో విషయం, నువ్వు ఇప్పుడు టీంని అరేంజ్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టు ఎవరికీ తెలియకూడదు. నీకు నాకు మాత్రమే తెలియాలి. ఎందుకంటే ఆ అమ్మాయి కిడ్నాప్ చేయడానికి ఎవరికి అవకాశం ఉందో తెలియదు. మన వాళ్ళు అయినా ఉండొచ్చు, పగ వాళ్ళైనా ఉండొచ్చు. కాబట్టి ఆ అమ్మాయి సేఫ్టీ మనకు ముఖ్యం. ఈ విషయం బయటికి లీక్ అయితే ఆ అమ్మాయి ప్రాణాలకే ప్రమాదం ఉండొచ్చు. నీకు అర్థమవుతుంది కదా నేను చెప్పేది చైతన్య అన్నాడు. Yes uncle, I'm understanding your thinking level.
అన్నాడు చైతు. ఓకే గుడ్, నేను టీంని సెలెక్ట్ చేసి నీకు ఇన్ఫార్మ్ చేస్తాను అన్నాడు Prakash. Thank you uncle, thank you so much అన్నాడు చైతన్య. ప్రకాష్ సెలక్షన్ చేసిన టీంని 6 మెంబర్స్, అందరూ సీనియర్ అండ్ సిన్సియర్ ఆఫీసర్స్. కాకపోతే ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా సిన్సియర్గా డ్యూటీ చేస్తే వాళ్లకు డిపార్ట్మెంట్ ఇచ్చిన గిఫ్ట్ సస్పెండ్. అందుకే సీక్రెట్గా ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయించి వాళ్ళ టాలెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు తెలిసేలా చేయడం కోసం చేసిన ప్రయత్నమే ఈ ఆపరేషన్. వేదను తీసుకొచ్చి చైతన్యకు ఇన్ఫార్మ్ చేశారు. చైతన్య రెక్కలు కట్టుకొని అక్కడ వాలాడు. వేదను చూడగానే తలా 1 కోటి రూపాయలు ప్రకటించేశారు సంతోషంతో. బట్ ఈ ఇన్వెస్టిగేషన్ ఇంకా అవ్వలేదు, కిడ్నాపర్ ఎవరు అని తేలాల్సి ఉంది. ఆలోచిస్తూ వేదవంక చూశాడు. పడుకొని 2 అవర్స్ అవుతుంది. మెల్లిగా చెయ్యి విడిపించుకొని బాల్కనీలోకి వెళ్ళి విష్ణుకి కాల్ చేసి కాసేపు మాట్లాడి కట్ చేశాడు చైతన్య. అత్త, బావ కాల్ చేశాడా? అరిచింది గీత రూంలోకి వచ్చిన మాధవి పైన. మార్నింగ్ చేశాడు, ఏదో పని మీద సింగపూర్ వెళ్ళాను, తిరిగి రావడానికి టైం పడుతుందని చెప్పాడు. ఏ నీకు కాల్ చేసి చెప్పలేదా అంటూ జ్యూస్ గ్లాస్ చేతికిచ్చింది మాధవి. నాకెందుకు చెప్తాడు, నేను కళ్ళకు కనిపిస్తే కదా అని మనసులో అనుకుంటూ, లేదు వెళ్ళి 3 డేస్ అవుతుంది, నేను కాల్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వడం లేదు, ఒకసారి మీ ఫోన్తో చెయ్యి అత్త నెమ్మదిగా అంది గీత. మాధవి ఫోన్ తీసుకొని నంబర్ డయల్ చేయగానే అత్త నేను మాట్లాడతాను అంటూ ఫోన్ లాక్కుంది. ఈ ఫోన్కైనా రెస్పాండ్ ఇస్తాడా లేదా చూద్దామని. మాధవి అక్కడే కూర్చొని రోజుకో తీరుగా మారే గీతని చూడసాగింది. కాల్ లిఫ్ట్ చేయగానే హాయ్ డార్లింగ్, ఎలా ఉన్నావు, మిస్ అవుతున్నావా అడిగాడు హుషారుగా చైతన్య. కన్ఫ్యూజ్ అయిపోయింది, నన్నే అడుగుతున్నాడా అని. ఏమైంది మాట్లాడవు? ఓ చెప్పకుండా వెళ్ళానని కోపం వచ్చిందా, సారీ అన్నాడు. ఓకే బావా, నీకు వర్క్ కంప్లీట్ అయ్యాకే రా బావా అంది గీత కన్ఫ్యూజ్లో. గీత నువ్వా, నేను మామ్ అనుకున్నా అనగానే, నేనే బావా, ఏ నాతో మాట్లాడడం ఇష్టం లేదా బావా అని అడిగింది. అలా ఎందుకు అనుకుంటున్నావు అన్నాడు. మరి అలా కాక ఎలా అనుకోవాలి? ఫామ్ హౌస్కి వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోయావు, సింగపూర్ వెళ్తున్న విషయం నాకు చెప్పావా? అట్లీస్ట్ కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయట్లేదు అంది ఫాస్ట్ ఫాస్ట్గా.
నువ్వు మరీ ఎక్కువ ఫీల్ అవుతున్నావేమో. ఇలాంటి డ్రామాలు అత్త ముందు చెయ్యి. కనీసం మనం భార్యాభర్తలమని హ్యాపీ ఫీల్ అవుతుంది. నాకు మాత్రం నీ మాటలు ఇరిటేషన్ని కలిగిస్తున్నాయి గీత. నేను వర్క్లో ఉన్నాను, బాయ్ అంటూ కట్ చేశాడు కాల్ చైతన్య. కోపంతో రగిలిపోయింది గీత. ఎంత యాటిట్యూడ్ చూపిస్తున్నాడు. నేను పడి పడి చస్తాను నీకోసం. నీకు మాత్రం నేనంటే లెక్కలేదు. కనీసం ఎలా ఉన్నావు అని అడగలేదు. ఇక నా కాలు గురించి నేనే చెప్పుకోవాలా? మొన్న ఆ నైటు నేను కొంచెం కేర్ఫుల్గా డీల్ చేయాల్సింది. ఛ అని మనసులో అనుకుంటూ ఫోన్ చేతిలో సలపసాగింది గీత. గీత ఫోన్ ఇటివ్వు పగిలిపోతుంది అంటూ ఫోన్ తీసుకొని బయటికి వెళ్ళిపోయింది మాధవి నవ్వుకుంటూ. ఏంటి నువ్వు చెప్పేది నిజమా? ఎవరు తీసుకెళ్లారు స్వామి? ఆతృతగా అడిగాడు భూషణ్. తెలీదు సారు. నీలవేణి కావేరి వాళ్ళ అమ్మగారు భూమి పట్టు పట్టారు. ఎలాగైనా అన్నను విడిపించండి సారు దీనంగా అడిగాడు స్వామి. కానీ ఎలా స్వామి? తీసుకెళ్ళింది ఎవరో తెలియంది నేను ఎలా విడిపించేది? డిపార్ట్మెంట్ వాళ్ళయ్యుంటారా? అనుమానంగా అడిగాడు భూషణ్. తెలీదు సారు, కానీ మీ అన్న ఈ అమ్మాయిని కిడ్నాప్ చేశాడు. ఎందుకు చేశాడు, ఎవరు చేయించారు తెలుసుకున్న తర్వాత వదిలేస్తామని చెప్పారంట ఇంగ్లీష్లో. వాళ్ళు పోలీసోళ్ళు అయితే దర్జాగా దినంలో వచ్చేవాళ్ళు కదా, అర్ధరాత్రి ఎందుకు వస్తారు అయ్యా అన్నాడు స్వామి. అదే కావడం లేదు. ఒకవేళ వాళ్ళు పోలీసులు అయితే ఇదివరకే నాకు డిపార్ట్మెంట్ నుంచి సీక్రెట్కైనా కాల్ వచ్చి ఉండేది అని మనసులో అనుకుంటూ, సరే సరే స్వామి, నేను ఎంక్వైరీ చేయిస్తాను. ముత్తుకి ఏమి కాదు. అతని ఇంట్లో వాళ్ళకి నువ్వే ధైర్యం చెప్పు. ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చెయ్యి అని చెప్పి కాల్ కట్ చేశాడు భూషణ్. స్వామికి అయితే ధైర్యం చెప్పాడు, కానీ భూషణ్కి ఎక్కడలేని టెన్షన్ ముంచుకొచ్చింది. ఏది జరగకూడదని అనుకున్నాడో అదే జరుగుతుంది. మరో 2 నెలల్లో ఎలక్షన్స్. ఇప్పుడు తన క్రైమ్ బయటపడితే తన మెజార్టీ పూర్తిగా తగ్గిపోతుంది. తన పార్టీ వాళ్ళే తనకు వేలెత్తి చూపిస్తారు. దేవుడా, ఎలా బయటపడడం? అంతా తన మెడకు చుట్టుకునేలా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి అర్థం కావడం లేదు. ఎంత ఆలోచించినా ఈ ముత్తును ఎవరు తీసుకెళ్లారో తెలియడం లేదు. డిపార్ట్మెంట్ వాళ్ళైతే కాదు. మరి ఇది ఆమె పనా? ఒకసారి అడిగి తెలుసుకుంటే? కానీ నాకు చెప్పకుండా ఎందుకు చేస్తుంది? పైగా కిడ్నాప్ చేసింది ఎవరో తెలుసుకున్నాక వదిలేస్తామన్నారు. సరే, కనీసం ఈ విషయమైనా చెప్పాలి కదా ఆమెకు అనుకుంటూ కాల్ చేశాడు ఆమెకి భూషణ్.
అవునా, ఎవరు తీసుకెళ్లారు? ఆశ్చర్యంగా అడిగి, సరే ఇది నీ ప్రాబ్లం, నువ్వే సాల్వ్ చేసుకో. నాకు ఆ అమ్మాయికి ఎలాంటి సంబంధం లేదు. ఈ విషయం మాట్లాడడానికి మరొకసారి నాకు కాల్ చేయకు అంటూ కాల్ కట్ చేసి పడేసింది. ఎంత అవకాశవాది, తన అవసరానికి నన్ను వాడుకొని ఇప్పుడు నాకేమీ తెలీదు, నాకు కాల్ చెయ్యొద్దు అంటుందా అని మండిపడ్డాడు భూషణ్. కానీ ఏం చేయాలో తెలియలేదు. టెన్షన్గా అటు ఇటు తిరుగుతున్నాడు. ఇప్పుడు ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ. బంగారం, నీకు ఇప్పుడు ఫియర్ లేదా అని అడుగుతాడు చైతన్య. వేద భయపడకుండా విండో నుంచి బయటికి చూస్తూ ఉండడంతో, లేదు, నేను ఇదివరకు పడ్డ భయం కంటే ఇది చాలా చిన్నది అయిపోయింది. అదే కాక మీరు నా పక్కన ఉన్నారు కదా, నాకు ఇప్పుడు ఎలాంటి భయం లేదు అంది అతన్ని పక్కన కూర్చొని అతని చెయ్యి గట్టిగా చుట్టుకొని వేద. తను చాలా హ్యాపీగా ఉండడంతో నవ్వుతూ ఆమె బుగ్గపైన ముద్దు పెట్టుకొని, చూడు ఆ మౌంటైన్ నుంచి ఆ లోయ ఎంత డీప్గా ఉందో అని చూపిస్తున్నాడు. వాళ్ళు పర్సనల్ చాపర్లో ఉన్నారు. హైదరాబాద్లో ల్యాండింగ్. విష్ణుకి కాల్ చేసి ఒక సపరేట్గా హౌస్ తీసుకున్నాడు. అక్కడ 24 అవర్స్ ఫుల్ సెక్యూరిటీ ఉండేటట్టు ఏర్పాటు చేశాడు చైతన్య. ప్రస్తుతానికి వేద ఆచూకీ దొరికినట్టు ఎవరికీ తెలియకూడదు. కాసేపటికి ల్యాండింగ్ అయ్యింది. వెంటనే కార్లో ఇంటికి తీసుకొచ్చేశాడు. చుట్టుపక్కల గమనిస్తూ ఇంట్లోకి వచ్చి తన రూమ్ చూపగానే లోపలికి వెళ్ళిపోయింది వేద. ఫ్రెష్ అయ్యి బెడ్పై వాలగానే ఫుడ్ ప్లేట్ పట్టుకొని వచ్చాడు చైతన్య. అతన్ని చూడగానే ఇప్పుడే అనుకున్నాను ఇంకా రాలేదే అని, ప్లేట్ పట్టుకొని వచ్చేసావా? దా వచ్చి తినిపించు, ఆకలి లేకున్నా తినిపించు, కొన్ని రోజులకి ఆకలి ఎలా ఉంటుందో కూడా మర్చిపోతాను నేను అంది వేద. నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా ఎన్ని డ్రామాలు చేసినా ఇప్పుడు మాత్రం తినాల్సిందే. చూడు నీ favourite dish kadai paneer with roti అంటూ చిన్న ముక్క తుంచి నోట్లో పెడతాడు చైతు. టేస్టీగా ఉండడంతో సూపర్ అని చెప్పి తింటుంది వేద. తను తింటూ అతనికి కూడా పెడుతుంది. ఫుడ్ కంప్లీట్ అయ్యాక నీకు ఇక్కడ బాగుందా బంగారం అని అడుగుతాడు చైతన్య. బాగుంది, కానీ ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు? నాకు మామయ్యని చూడాలని ఉంది, ఇంటికి తీసుకెళ్ళండి అంటుంది. వెన్ని, ఇప్పుడు నీకొక విషయం చెప్తాను, నువ్వు అస్సలు భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి అనగానే, ఏమైంది మామయ్యకి ఏమైనా ఆతృతగా అడుగుతుంది వేద ఏడుస్తూ. చిచి, అలాంటిదేమీ లేదు, ఆయన బాగున్నారు, కానీ నీ మీద చాలా బెంగ పెట్టుకున్నారు. ఆయనకు నేను మాటిచ్చాను నిన్ను తీసుకొచ్చి ఆయనకు చూపిస్తానని, కాకపోతే కొంచెం టైం పడుతుంది.
అప్పటి వరకు నువ్వు ఆయన ఓపిక పట్టాలి, సరేనా అన్నాడు. ఇక నేను నీకు చెప్పే విషయం ఏంటంటే నువ్వు నాకు దొరికినట్టు ఎవరికీ తెలియకూడదు. ముఖ్యంగా నిన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళకి. అప్పుడే నేను వాళ్ళని పట్టుకోవడం ఈజీ అవుతుంది. ఒక్కసారి వాళ్ళు ఎవరో తెలిసి అరెస్ట్ అయ్యాక నిన్ను మన ఇంటికి తీసుకెళ్తాను. అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండాలి. నేను రోజూ వస్తాను అనగానే, అంటే ఇప్పుడు వెళ్తావా అంది దీనంగా వేద. వెంటనే లేచి బెడ్పై కూర్చొని ఆమెను తన ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు. చూడు బంగారం, నేను ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఆఫీస్ అయ్యాక మమ్మీని కలిసి మళ్ళీ నీ దగ్గరికి వస్తాను. డైలీ నైట్ నీతోనే ఉంటాను. కొన్ని రోజులు ఇలా తప్పదు మనకి. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయి, నీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. మన కాంపౌండ్ వాల్లో ఎవరూ కాలు పెట్టరు. బై ఛాన్స్ ఎవరైనా వచ్చినా వెంటనే షూట్ చేసి పారేస్తారు గార్డ్స్. ఫుల్ సెక్యూరిటీ ఉంది, నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు అంటాడు చైతన్య. కాసేపు మౌనంగా ఉండిపోతుంది వేద అతని మాటలు వింటూ. ఏంటి బంగారం మాట్లాడవు అడిగాడు. ఈవినింగ్ వచ్చేస్తావా డల్గా అడుగుతుంది వేద. అఫ్ కోర్స్ my princess, నువ్వు లేకుండా నాకు నిద్ర పడుతుందా? ఆఫీస్ అవ్వగానే మమ్మీని కలిసి నీ దగ్గరికి వచ్చేస్తా, is the promise అంటూ చేతిలో చెయ్యి వేశాడు చైతన్య. నవ్వుతూ హగ్ చేసుకుని ఓకే అయితే అంటుంది వేద. వేదాన్ని తీసుకొని కిందికి వస్తాడు. ఇప్పుడు 3 అవుతుంది, 6కి ఆఫీస్ అయిపోతుంది, 8:30 వరకు వచ్చేస్తావా అడుగుతుంది వేద చెయ్యి పట్టుకొని. నాకు వీలైతే అంతకంటే తొందరగానే వచ్చేస్తాను. నువ్వు డాక్టర్ ఇచ్చిన డైట్ ఫాలో అవ్వు. ఇక్కడ ఒక అమ్మాయి ఉంది అని తనను చూపించి, లీలా తను టైం టు టైం ఏ ఫుడ్ ఇచ్చినా వద్దు అనకుండా తినాలి, ఓకేనా అన్నాడు చైతన్య. ఓకే అంది ముఖం పక్కకు తిప్పుకొని. తనకి కోపం వచ్చిందని తెలిసి నవ్వుతూ వేదాన్ని దగ్గరికి తీసుకొని ఫోర్ హెడ్ పై కిస్ చేసి మరి వెళ్ళనా అని అడిగాడు. ఓకే అని చెప్పి తను వెళ్తూ ఉండగా మీరొచ్చే వరకు నేను డిన్నర్ చెయ్యను అని గట్టిగా అరుస్తుంది వేద. చైతన్య నవ్వుతూ థంబ్ ఫింగర్ చూపిస్తాడు హ్యాపీగా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.